హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ కొత్త సంవత్సరంలో మంచి ఆవులు కానీ, దూడలు కానీ, ఎద్దులు కానీ తీసుకొని మంచి అధిక పాల దిగుబడి కానీ, మంచిగా వ్యవసాయం చేసుకునేటందుకు ఎద్దులైతే కానీ తీసుకొని అధిక లాభాలు అయితే పొందాలని నేనైతే కోరుకుంటున్నాను. సంత వీడియోలు అయితే రాక 2 వారాలు అయితే అయింది. ఓకే, మరి ఈ వారము బుధవారం పుంగనూరు సంతలో దూడల రేట్లు అయితే అడిగి చూద్దాము. ఈ వారము దూడలు అయితే తక్కువే వచ్చినాయి. వచ్చిన కాడికి రేట్ల వివరాలు అయితే రైతులు వ్యాపారస్తులను అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొన్న పెట్టిన కామెంట్కు చాలా మంది రెస్పాన్స్ అయ్యి చాలా కామెంట్స్ అయితే చేశారు. ఎక్కడి నుంచి చూసేది కూడా నాకైతే వెరీ హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఓకే, మరి రేట్ల వివరాలు అయితే అడిగి చూద్దాము. కంపల్సరీ లైక్ అయితే చేయండి. ఇక్కడ దూడనైతే రైతులు అయితే కొంటున్నారు. HF Holstein cross breed. చెవులు కూడా వాళ్ళు అన్నీ కూడా పరీక్ష చేసుకొని వీళ్ళైతే ఆవునైతే దూడనైతే కొంటున్నారు. అదే అన్నమాట. ఇట్లా చూసుకోవాలా, దూడలు అయితే కొనేటప్పుడు అన్నీ మనము సంతలో అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మరి ఎంత కొన్నారో అడిగి చూద్దాము. వచ్చేసి 8,000కైతే కొన్నారు. వాళ్ళు వచ్చేసి 9,000 ఇవ్వండి అని పెండింగ్ అయితే పడుతున్నారు అనమాట. ఓకే, ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. హోలిస్టన్ బ్రీడ్ అయితే ఉంది. ఏం చెప్పినారు రేటు? ఇది రేట్ ఏం? 6,000 చెప్పినారు. అది ఎంత కొన్నారు? అమ్మినారు. ఇది వచ్చేసి 6,000కి అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము సంతలో వచ్చేసి. ఈ వారం దూడలు అయితే తక్కువే వచ్చినాయి. వచ్చిన కాడికి అయితే అడిగి చెప్పి చూద్దాము. ఇక్కడ కూడా జెర్సీ దూడ అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తారు? ఏం చెప్పినారు బ్రదర్? ఏం చెప్పినారు రేటు? రేటు ఏం చెప్పినా? ఏం చెప్పినా రేటు? ఏం చెప్పినారు? 18.5. ఈ జెర్సీ దూడ వచ్చేసి 18.5 అయితే చెప్తున్నారు రైతు వచ్చేసి. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఏమి ఉండవు, కొద్దిగా అటు ఇటు అయితే తగ్గిస్తారు. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము రైతులను వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టన్ HF cross బ్రీడ్లు అయితే దూడలు అయితే మంచిగానే ఉన్నాయి. చూశారు కదా. ఏం చెప్పినారు పెద్దనా? 22. అదే 20యా? దూడలు అయితే బాగున్నాయి. అదే అనమాట. ఇది జెర్సీ వచ్చి 22,000. అది హెచ్ఎఫ్ హోలిస్టన్ వచ్చేసి 20,000కి అయితే చెప్తున్నాడు. దూడలు అయితే చూసుకున్నట్లయితే బాగున్నవి. ఇంకా రేట్లు కూడా కొద్దిగా తగ్గిస్తారు. ఓకే, కొన్ని అయితే చూశారు కదా, మంచి బ్రీడ్ దూడలు ఇదన్నమాట. పనులు వేసినాయనా? వేయలేదా? అది పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు రైతు వచ్చేసి. ఇప్పుడు కూడా మనకు జెర్సీ దూడలు అయితే రెండు అయితే ఉన్నాయి. రైతు ఏం అన్నా ఏం చెప్పినారన్నా? ఏం చెప్పారు రేటు? జత 22 వచ్చేసి జత మీద వచ్చేసి 22,000 అయితే రైతు అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఏముండవు, తగ్గిస్తారు రేట్లు మాట్లాడుకుంటే. ఓకే, ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడ అయితే ఉంది, చూస్తారు కదా. ఏం చెప్పినా రేటు? ఇదేం చెప్పారు? ఇది వచ్చేసి మనిషి లేదంటున్నాడు. వీళ్ళు 30,000 అయితే జత మీద అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ అయితే ఉంది. నా ఏం చెప్పారు నా రేటు? 7,000. అది వచ్చేసి 7,000 అయితే రైతు అయితే చెప్తున్నాడు. చిన్నది దూడ వచ్చేసి. ఇంకొన్ని అయితే చూద్దాము. హోలిస్టన్ బ్రీడ్ దూడ అయితే ఉంది. రైతునైతే అడిగి చూద్దాము ఏం చెప్తాడో. దూడ అయితే బాగానే ఉంది. అది అన్నమాట. ఏం చెప్పినా రేటు?
19.5 చెప్పిన.
19.5, 16.5.
16.5.
హోలిస్టన్ బ్రీడ్ వచ్చేసి 16.5 వెయ్యికి అయితే రైతు అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్లయితే బాగానే ఉన్నది. ఓకే, దూడలు అయితే రెండు స్మాల్ సైజ్ అయితే ఉన్నాయి. మరి రైతు ఏం చెప్తాడు అన్నా? ఏం చెప్పారు నా జత? ఏం చెప్పినా రేటు?
ఏమే 13,000 చెప్పిన జత.
రేట్ ఏం చెప్పిరే? జత మీద 13,000. ఇది వచ్చేసి జత మీద అయితే 13,000కి అయితే రైతు అయితే చెప్తున్నాడు. కొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ దూడ అయితే ఉంది. ఇది రేటు ఏమటుకు చెప్తాడో అడిగి చూద్దాము. జెర్సీ దూడ ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినా?
14.5 చెప్పినా.
14.5 వచ్చేసి 14.5 వెయ్యికి అయితే రైతు అయితే చెప్తున్నాడు. దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, కొద్దిగా తగ్గిస్తారు అటు ఇటు. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ మనకు జెర్సీ దూడ అయితే ఉంది. చూసుకున్నట్లయితే బాగానే ఉన్నది. మరి అక్కనైతే అడిగి చూద్దాము. ఏం చెప్పారు అమ్మా పెద్దమ్మ? ఏం చెప్పినా రేటు ఇది?
20 చెప్తానన్నా.
20?
25.
25,000. దూడైతే చూసుకున్నట్లయితే బాగుంది. 25,000కి అయితే పెద్దమ్మ అయితే చెప్తుంది. పనులు వేసిందమ్మా? పనులు వేసిందా?
లేదు ఇంకా.
లేదు.
పండ్లు అయితే వేయలేదని చెప్తుంది. దూడలు అయితే బాగానే ఉన్నాయి ఈ వారం సంతలో వచ్చేసి. రేట్లు కూడా కొద్దిగా తక్కువ రేట్లకైతే ఉన్నాయి ఈ వారం సంత వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ దూడ అయితే ఉంది. మరి రేటు అడుగుదాము. నా ఏం చెప్పి రేటు ఇది?
12 చెప్తాను.
12,000. ఈ దూడ వచ్చేసి 12,000కి అయితే రైతులు అయితే చెప్తున్నారు. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. ఏం చెప్పినా రేటు ఇది?
21 చెప్పాను.
21. దూడ చూసుకున్నట్లయితే బాగుంది. 21,000కి అయితే రైతులు అయితే చెప్తున్నారు. సంతలో రేట్లు తక్కువే ఉన్నాయి వారం సంత వచ్చేసి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. వారం సంతలో వచ్చేసి దూడలు అయితే తక్కువ ఇచ్చినది వారం సంతలో. దూడలు తీసుకునేటప్పుడు మంచిగా అయితే తీసుకోవాలా. ఏం చెప్పారు బ్రదర్ రేటు?
ఏదైనా జత 35 చెప్పు.
రెండు జత ఎంత చెప్పినా? జత మీద 35. చూసుకున్నట్లయితే దూడలు బాగున్నాయి. జత మీద వచ్చేసి 35,000కి అయితే రైతు చెప్తున్నాడు. రెండు హెచ్ఎఫ్లే, మంచి బ్రీడ్ గల దూడలు. ఇది వచ్చేసి బ్రిటిష్ రకం.
ఫోన్ నెంబర్ చెప్తా.
చెప్పు.
9000 660 192
9000 660 192. ఏ ఊరు?
Nengili.
Nangili. అదే బ్రదర్ దగ్గర అయితే దూడలు కూడా ఉంటాయని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. ఎవరైనా ఉంటే చూడండి. నంగిలి అంట బ్రదర్ది. ఎప్పుడు ఉంటాయా మీ దగ్గర దూడలు? ఉంటాయి కదా. అదే ఎవరైనా కావాలంటే చూడండి. దూడలు అయితే బాగానే ఉన్నాయి. ఓకే, సంతలో వారం రేట్లు కొద్దిగా అటు ఇటు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే రైతుకైతే కాల్ చేసి దూడలు అయితే కొనుగోలు చేయవచ్చు. ఓకే, మరి నాకు హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడు 9.5 వెయ్యికి అయితే రైతు అయితే చెప్తున్నాడు. దూడలు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి రేట్లు. ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ దూడలు అయితే ఉన్నాయి. 3 దూడలు అయితే. నా పెద్దనా ఏం చెప్తున్నారు?
యాభై మూడునా?
అయ్యా
మూడు 30,000.
3.30, ఒక్కోటి 10,000. ఒక్కోటి వచ్చేసి యావరేజ్గా వచ్చి 3 వచ్చేసి 30,000గా చెప్తున్నాడు. ఒక్కోటి వచ్చేసి 10,000. కొద్దిగా అటు ఇటు అయితే రేట్లు అయితే ఉంటాయి. దూడలు అయితే చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి కూడా మనకు హెచ్ఎఫ్ దూడ అయితే ఉంది. రేటు మరి అడిగి చూద్దాము. ఇక్కడ వచ్చేసి మా ఏం చెప్పారు మా రేటు? 17,000. 17,000 అయితే చెప్తుంది పెద్ద. ఓకే, దూడ చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఫిక్స్డ్ అయితే ఉండవు రేట్లు. ఓకే, మరి ఇక్కడ కూడా హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ అయితే ఉంది. మరి రైతును అడిగి చూద్దాము ఎంత రేటు చెప్తారు. మరి చూశారు కదా, దూడ అయితే హెచ్ఎఫ్ హోలిస్టిన్ క్రాస్ బ్రీడ్. ఏం చెప్పినా రేటు?
నా 23 చెప్పిండనా.
23,000. పనులు వేసిందా?
లే.
లేదు. ఇది వచ్చేసి రెండేళ్ళు కూడా ఇదా?
ఇంక రెండేళ్ళు కూడా ఏదో.
ఇది 23,000కి అయితే రైతు చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, సంతలో ఈ వారం రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఇక్కడ కూడా హెచ్ఎఫ్ బ్రీడ్ దూడ అయితే ఉంది. బ్రదర్ హలో, ఏం చెప్పింది? 50,000. పనులు వేసిందా? లేదంట. ఇది వచ్చేసి 50,000కి అయితే చెప్తున్నాడు. ఇంకా పనులు అయితే వేయలేదని చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో వచ్చేసి రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎక్కడి నుంచి మనకు వీడియోలు చూసేది కూడా మళ్ళీ మీరు కామెంట్ అయితే చేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలా. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చేసి మనది కొత్త ఛానల్ ఆర్కే ఎక్స్ప్లోరర్ ఛానల్ అయితే పెట్టాను, మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అందరూ కూడా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేసి మీ మంచి మనసుతో సపోర్ట్ అయితే చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే మరి, కంపల్సరీ లైక్ చేయండి.